నరసింహారెడ్డి గారు పెద్దలు, మాన్యులు, Telangana రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటి హోంశాఖ మంత్రివర్యులు, అదేవిధంగా KCR గారి నాయకత్వంలో దాదాపు ఇరవై ఇరవై రెండేళ్ల పాటు నిర్విరామంగా ఒక పెద్దన్నలాగా KCR గారికి ఎప్పటికప్పుడు అండగా ఉంటూ ధైర్యాన్ని నూరిపోస్తూ, ఎప్పుడన్నా చిన్న చిన్న ఎదురు దెబ్బలు, చిన్న చిన్న అపజయాలు ఎదురునప్పుడు కూడా కూడా మీరు ధైర్యంగా కొట్లాడాలి, మీ ఎంబడ మేమందరం ఉన్నామని చెప్పి ఎల్లవేళలా ఒక బలాన్ని ఇస్తూ నడిపించిన మంచి మనిషి. చిన్నపిల్లాడి మనస్తత్వం, ఎప్పుడు చూసినా ఎప్పుడు కలిసినా నవ్వుతూ, అంటే తాను దాదాపుగా ఏడు పదుల వయసులో పడ్డాక కూడా ఒక చిన్నపిల్లాడిలాగా నిష్కల్మషంగా ఎన్నడు కలిసినా ఎక్కడ కలిసినా మరి చిన్నపిల్లలతో పిల్లల్లాగా కలిసిపోయే ఒక మంచి మనస్తత్వం ఉన్న నాయకుడు. చూడడానికి వస్తాదులాగా మరి పెద్దగా కనబడ్డా మనసు మాత్రం వెన్నలాంటి మనసు కలిగిన నాయకుడు నాయిని నరసింహారెడ్డి గారి ఎనభై ఐదవ జయంతి ఈరోజు Telangana భవన్లో ఇంతమంది వారి మిత్రులు, వారి అభిమానులు, వారి సహచరుల సమక్షంలో జరుపుకోవడం ఒకవైపు చాలా బాధ అనిపిస్తున్నా, మరొక వైపు వారి ఆత్మ ఎక్కడ ఉన్నా తప్పకుండా శాంతిస్తుంది అనే ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న పెద్దలు, శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులు, ఉద్యమ సహచరులు గౌరవనీయులు శ్రీ సిరికొండ మధుసూదనాచారి గారు, గౌరవనీయులైన ముషీరాబాద్ శాసనసభ్యులు పెద్దలు వారి మిత్రులు ముఠా గోపాల్ గారు, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మహమూద్ అలీ గారు, మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ మంత్రివర్యులు పువ్వాడ అజయ్ గారు, అదేవిధంగా గౌరవనీయులైన ముషీరాబాద్ నాయకులు ఎంఎన్ శ్రీనివాస్ గారు, మన్నించాలి, మాజీ మంత్రివర్యులు పెద్దలు దయాకర్ రావు గారు, ఇంకా పేరు పేరున మన మాజీ శాసన మండలి సభ్యులు అన్న కర్నె ప్రభాకర్ గారు, ఇంకా ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ కేపీ వివేక్ గారు, ఇంకా పెద్దలందరూ చాలామంది ఉన్నారు. వారందరికీ మాజీ శాసనసభ్యులు ఉన్నారు, అదేవిధంగా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఉన్నారు, కార్పొరేటర్లు ఉన్నారు, ఇంకా చాలామంది మాజీ కార్పొరేషన్ల చైర్మన్లు ఉన్నారు. అదేవిధంగా మన నాయిని నరసింహారెడ్డి గారి కుటుంబ సభ్యులు, వారి కుమారుడు నాయిని దేవేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వారి అల్లుడు సోదరుడు మాజీ కార్పొరేటర్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా మిత్రులు పేరు పేరున అందరికీ నమస్కారం. నాయిని నరసింహారెడ్డి గారి గురించి ఒకటి ఒకటి కాదు రెండుగా చాలా విషయాలు చెప్పాలంటే, వివరంగా చెప్పాలంటే చాలా ఉన్నాయి. వారితో పాటు కేసుల్లో కూడా మేము కలిసి తిరిగేది, రైల్వే కేసుల్లో, తర్వాత ఉద్యమ కేసుల్లో వారు, నేను, అదేవిధంగా పద్మారావు గారు, ఇంకా కొంతమంది మేము మౌలాలి రైల్వే స్టేషన్లో రైలు రోకోలు చేసినప్పుడు, ఉప్పల్లో రాస్తా రోకోలు చేసినప్పుడు, ఉస్మానియా యూనివర్సిటీ కాడ మాణికేశ్వరి నగర్ బస్తీ కాడ గొడవ అయినప్పుడు పోయినప్పుడు మా మీద రకరకాల కేసులు అప్పటి Congress ప్రభుత్వం పెట్టింది. సో ఆ కేసుల చుట్టూ తిరుగుతున్నప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వారు హోంమంత్రిగా ఉన్నారు. నేను ఒకరోజు అడిగినా, అన్న ఎత్తే రాదే, మనం మీరే హోంమంత్రి, మరి మీరు ఎత్తైపోతే ఇంకెవరు ఎత్తేయాలి మా మీద అంటే, వెంటనే డీజీపీని పిలిచి KCR గారు చెప్పిండ్రు, వెంటనే అన్ని కేసులు ఎత్తేయాలని చెప్పి అన్ని కేసులు, ఉద్యమ కేసులు ఆ రోజు వెంటనే సమీక్షా సమావేశం పెట్టి వారే ఎవరి మీదనైతే Congress ప్రభుత్వం ఆనాడు కేసులు పెట్టిందో, ఎవరినైతే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిందో ఉద్యమంలో, వారే హోంశాఖ మంత్రిగా మొత్తం ఉద్యమకారులందరి మీద కూడా కేసులు ఎత్తేసే విధంగా వారికి ఆ బాధ్యత అప్పచెప్పింది పెద్దలు KCR గారు. అట్లాగే నాయిని నరసింహారెడ్డి గారు కార్మిక పక్షపాతి. నేను ఇండస్ట్రీస్ మినిస్టర్గా ఉంటే వారు కార్మిక మంత్రిగా ఉండే కొంతకాలం కార్మికులు హోంమంత్రిగా ఉన్నా కూడా కార్మికుల ఇష్యూలు తీసుకొని వచ్చేది వారు. నీకెందుకే ఇవన్నీ అంటే, అరే నేను ఎదిగిందే వాళ్ళతోని, కార్మికులే నన్ను లీడర్ చేసిండ్రు, నేను విఎస్టీ నుంచి మొదలు పెడితే ఎన్నో దానిలా నేను కార్మిక సంఘంలోకి వెళ్ళి వచ్చినోడిని, సోషలిస్ట్ నాయకుడిని, నాకెందుకంటే ఏంది నువ్వు అని చెప్పి లొల్లి పెట్టి ఎట్టి పరిస్థితుల్లో కార్మికులను పరిశ్రమలు యాజమాన్యాలు ఎక్స్ప్లాయిట్ చేయొద్దు, వాళ్ళ పొట్టగొట్టొద్దు, శ్రమ దోపిడీ జరగద్దు అని గట్టిగా జీవితాంతం కొట్లాడిన నాయకుడు కార్మిక పక్షపాతి పెద్దలు నరసింహారెడ్డి గారు. వారి గురించి, వారి యొక్క కమిట్మెంట్ గురించి చెప్పాలంటే వారు సంపాదించింది పేరు, డబ్బు సంపాదించకపోవచ్చు కానీ పేరు మాత్రం అపారంగా సంపాదించారు. ఎంత పేరు ఎట్లా వస్తుందంటే మనిషికి జీవితంలో, నాకు బాగా గుర్తుంది, నేను పెద్దలు KCR గారితో పాటు ఢిల్లీలో ఉన్నా, రెండు వేల ఐదో సంవత్సరమో ఆరో సంవత్సరమో కరెక్ట్గా గుర్తులేదు. ఆ రోజు ఇక్కడ Congress పార్టీ ఇంకా Telangana లో మనకు Telangana రాష్ట్రం ఇచ్చే పరిస్థితి లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన వాళ్ళు ఏదైతే ప్రభుత్వంలో ఆరుగురు మంత్రులు ఉన్నారో అందులో నరసింహారెడ్డి గారిని ప్రత్యేకంగా అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు కడప జిల్లాకే ఇన్ఛార్జ్ మంత్రి చేసుకున్నాడు. ఆయన మా జిల్లా, నా సొంత జిల్లా, ముఖ్యమంత్రి జిల్లాకి మీరే ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉండాలని చెప్పి ఆయన ఇన్ఛార్జ్ మినిస్టర్గా కూడా రాజశేఖర రెడ్డి గారు నియమించుకున్నారు. అంత ప్రాధాన్యత ఇచ్చేది ఆయన కూడా. అయితే నాయిని నరసింహారెడ్డి గారు ఆనాడు అమెరికా టూర్లో ఉన్నారు. పార్టీ ఒక నిర్ణయం తీసుకొని ఆరుగురు మంత్రులు రాజీనామా చేయాలి, మనం కేంద్ర ప్రభుత్వానికి నిరసన చెప్పాలి, యూపీఏ ప్రభుత్వానికి, Congress చేస్తున్న మోసానికి వ్యతిరేకంగా Telangana ప్రజలకు మనం మళ్ళొక్కసారి పదవులు త్యాగం చేసి ప్రజల దగ్గరికి పోవాలని నిర్ణయం తీసుకున్నప్పుడు ఆరుగురు మంత్రివర్గంలో మన వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్ వాళ్ళు ఉంటే ఐదుగురేమో ఇక్కడ హైదరాబాద్లో Telangana లో ఉండే, ఒకే ఒక్క నాయిని నరసింహారెడ్డి గారు మాత్రం విదేశాల్లో ఉండే ఆ రోజు. కానీ పార్టీ నిర్ణయం తీసుకున్నది నరసన్న మీరు రాజీనామా చేయాలని చెప్పి వారికి ఫోన్లో సమాచారం అందిస్తే, మీరు నేను చెప్పేది నమ్మరు, ఇవాళ రోజుల్లో రాజకీయాల్లో అట్లాంటి పరిస్థితులు చాలా అరుదు. ఒక మంత్రి పదవి ఇడిచిపెట్టాలంటే అలకటి ముచ్చట కాదు. అట్లాంటిది నరసింహారెడ్డి గారు అక్కడ మనం ఇక్కడ అర్ధరాత్రి ఫోన్ చేస్తే సొంత దస్తూరితోని ఆడ అది కూడా లేకుండా, కంప్యూటర్ లేకుండా, ఇంకోటి లేకుండా సొంత దస్తూరితో తెలుగులో నేను నా మంత్రి పదవికి రాజీనామా చేస్తున్నా అని స్వదస్తూరితో చేతిరాతతో రాసి ఎక్కడికి పంపించాలి నేనని చెప్పి ఆ హోటల్లో ఫ్యాక్స్ మెషిన్ ఉంటే ఆ ఫ్యాక్స్ మెషిన్ పట్టుకొని రాజ్భవన్కు ముఖ్యమంత్రికి ఇద్దరికి వెంటనే ఫ్యాక్స్ చేసి మన పార్టీ ఆఫీస్కు ఇంకొక కాపీ ఫ్యాక్స్ చేసి, అన్నా నువ్వు చెప్పినావు, KCR గారికి ఫోన్ చేసి అన్నా నువ్వు చెప్పినావు, ఇగో నేను ఐదు నిమిషాల్లో రాజీనామా చేసినా అని చెప్పి అమెరికాలో ఉంటే కూడా వెంటనే ఐదు సెకండ్లు కూడా ఆలోచించకుండా మంత్రి పదవిని అట్లా తీసి పారేసిండు నాయిని నరసింహారెడ్డి గారు. అంటే అంత గొప్ప వ్యక్తి సోషలిస్ట్ ఉద్యమంలో, కార్మిక ఉద్యమంలో, Telangana ఉద్యమంలో ఒక ఉద్యమ నాయకుడిగా, ఒక ఉద్యమ బిడ్డగా ఎదిగిన వ్యక్తి నాయిని నరసింహారెడ్డి గారు. ఆనాడు రెండు వేల ఒకటో సంవత్సరంలో పార్టీ పెట్టిన తర్వాత హైదరాబాద్లో మేయర్ ఎన్నికలు కొట్లాడాలన్నప్పుడు, జిహెచ్ఎంసీ కార్పొరేషన్ ఎన్నిక కొట్లాడాలన్నప్పుడు నేనున్నా కదా మీకు ఎందుకు అని చెప్పి ముందుకు వచ్చి పెద్దలు KCR గారికి ఆ రోజు మేయర్ అభ్యర్థిగా కూడా నిలబడి, ఆ రోజు ఇంకా మన పార్టీ ఇక్కడ బలంగా లేదు హైదరాబాద్లో, కానీ ఆ ప్రతికూల పరిస్థితిలో కూడా నేనున్నాను ముందుకొచ్చిన నాయకుడు నరసింహారెడ్డి గారు. ఎందుకంటే జీవితంలో జయాలు అపజయాలు ఎదురుదెబ్బలు ఎన్ని తగిలినా ధీరోదాత్తంగా నిలబడాలి, ముంగటి కోతనే ఉండాలి అనే ఒక సిద్ధాంతాన్ని నమ్మిన నాయకుడు, ఎత్తుకున్న జెండాను దించకుండా మరి మరణించేదాకా కొట్లాడిన నాయకుడు. KCR గారికి ఒక అన్నగా, నర్సన్నగా KCR గారు ఎప్పుడు పిలుచుకునేది. ఎక్కడనో నర్సన్న అంటే ఆయన వచ్చి ధైర్యం చెప్పే మాటలు, అట్లా కాదన్నా ఇట్లా మస్తుగా చూసినాం, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి అని ఎప్పటికప్పుడు ధైర్యం చెప్పేది. అట్లా ఎన్నో గొప్ప అనుభవాలు పెద్దలు KCR గారికి వారికి ఒక సొంత అన్నదమ్ముల మాదిరిగా కలిసిమెలిసి ఉన్న పరిస్థితి. ఇవాళ వారు మన మధ్యన లేకపోవడం బాధాకరమైన బాధాకరమైన విషయం అయినప్పటికీ మరి వారి పేరున మనము ఏదైతే ఆర్టీసీ ఎక్స్ రోడ్లో ఒక బ్రహ్మాండమైన స్టీల్ బ్రిడ్జ్ కట్టుకున్నామో, KCR గారే చెప్పారు స్వయంగా, ఖచ్చితంగా దానికి నాయిని నరసింహారెడ్డి గారి పేరు పెట్టండి అని చెప్పి ఆ బ్రిడ్జికి కూడా పెట్టుకొని వారి పేరు ముషీరాబాద్ నియోజకవర్గంలో కానీ హైదరాబాద్ ప్రజలకు కానీ శాశ్వతంగా గుర్తుండిపోయే విధంగా ఒక ఉక్కు మనిషికి ఉక్కు బ్రిడ్జి ఆయన పేరు పెట్టడం సముచితంగా ఉంటుందని చెప్పి ఆ స్టీల్ బ్రిడ్జికి కూడా వారి పేరు పెట్టుకున్నాం. అట్లాగే వారి కుటుంబానికి కూడా పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుంది. వారు దేవేందర్ రెడ్డి గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ కరోనా సమయంలో ఎంత ఇబ్బంది పడ్డారో, ఎంత తల్లడిల్లినారో మా అందరికీ కూడా తెలుసు. ఆరోగ్యపరమైన సమస్యలు, నరసింహారెడ్డి గారు వారి సతీమణి వరుసగా మరి ఇబ్బందులు పాలు కావడం, ఇవన్నీ కూడా ఆ కుటుంబాన్ని కొంత మనోవేదనకు గురి చేసినాయి. కానీ తప్పకుండా ఒక సోదరుడిలాగా దేవేందర్ రెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి అండగా ఉంటాం. నరసన్న ఆత్మ శాంతికై, కార్మికుల అభ్యున్నతికై, Telangana అభివృద్ధికై అందరం కూడా మనస్ఫూర్తిగా పాటుపడతాం. కలిసికట్టుగా వారు కల్పించే నివాళి మనం అదే అవుతుందనే విషయం కూడా తెలియజేస్తూ, వారి సోదరుడు KCR గారు మళ్ళీ తిరిగి తప్పకుండా Telangana ముఖ్యమంత్రి అయ్యేదాకా మనందరం మళ్ళీ ఎక్కడ వాళ్ళం అక్కడ మన స్థాయిలో శాయశక్తులా కష్టపడదామని చెప్పి మళ్ళొకసారి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి వారి కుటుంబానికి అండగా ఉంటామని మరొకసారి ఒక్కానిస్తూ మళ్ళీ పేరు పేరున అందరికీ నమస్కారం. నాయిని నరసింహారెడ్డి గారికి జోహార్. నాయిని నరసింహారెడ్డి గారు, thank you.